ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Manamtv ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. డీజీపీ రామచందర్, కర్ణాటకలో డీజీపీ రామచందర్ పేరు ఇప్పుడు ఇండియా వ్యాప్తంగా తెగ వైరల్ అవుతుంది. ఆయన చేసిన పని ఒకవేళ నేను ఇప్పుడు చూపిస్తే మళ్ళీ యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం నేను చూపించకూడదు, దానికోసం చూపించట్లే. కానీ 1 by 1 1 by 1 ముగ్గురితో, దాదాపుగా కూతురు లాంటి వయసు ఉన్న వాళ్ళతో ఇతను చేసిన ఈ గలీజ్ పని ఇప్పుడు ఇండియా వ్యాప్తంగా తెగ తెగ వైరల్ అవుతుంది. సో ఎందుకు ఏంటి అని చెప్పి దీనికి ఒక చిన్న R&D చేస్తే ఆ విచారణలో వచ్చిన కీలక విషయాలు ఏంటంటే, కేవలం ఒక వ్యక్తి దాదాపుగా 4 ఏళ్ల నుంచి కారాగారంలో శిక్ష అనుభవిస్తున్నాడు. అతనికి పేరోల్ కూడా కనీసం రాలేదు. తెలుసు కదా పేరోల్ అంటే ఎవరైతే ఖైదీ ఉంటారో ఆ ఖైదీని బయటికి తీసుకురావాలంటే ఏదో ఒక హెల్త్ ఎమర్జెన్సీయో ఇంటి దగ్గరదో సంథింగ్ ఒక పెద్ద రీజన్ చెప్పి అతన్ని పేరోల్ మీద బయటికి తీసుకురావచ్చు. ఆ ఛాన్స్ మనకు ఉందన్నమాట, కోర్టులు ఇస్తాయి. కానీ ఆ ఖైదీకి కనీసం పేరోల్ కూడా రావట్లా. ఎలాగైనా సరే అతన్ని బయటకు తీసుకురావాలంటే అతను ఒక పెద్ద డ్రగ్ డీలర్ అండ్ స్మగ్లింగ్ చేస్తాడు, చాలా చేయకూడని, ఇక అర్థం చేసుకోండి, జీవిత ఖైదు పడిందంటే అతను ఎలాంటి వాడు. సో అతని కోసం వీళ్ళు ముగ్గురు వచ్చారనమాట. ఏమని, యాక్చువల్గా ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు ఆ కేసుని డీల్ చేస్తున్నాడు. ఆ కేసుని డీల్ చేస్తుంటే డైరెక్ట్గా డీజీపీ గారు రంగంలో దిగారు. ఎందుకు? అమ్మాయిల్ని ఎరగా వేశాడు కాబట్టి. సో వెంటనే డీజీపీ గారు అసలు నేనున్నా మీకు ఇబ్బంది ఏం లేదు, నేను చూసుకుంటా అని చెప్పి ఈయన ఇంకా ఈ మాయ మాటలు చెప్పడంతో ఆ ముగ్గురు అమ్మాయిలు ఇక్కడికి వచ్చారనమాట. ఫస్ట్ ఈ ముగ్గురు అమ్మాయిలు ఎవరైతే ఆ ఖైదీ లోపల ఉన్నాడు కదా అతని కోసం వచ్చారు. కానీ ఈ ముగ్గురు అమ్మాయిలు పంపించడం కోసం ఆ వ్యక్తి, వీళ్ళని పంపించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సార్ మరి డీజీపీ ఆఫీస్కి అమ్మాయిలు పంపిస్తే బాగోదు కదా అంటే, లేదు డీజీపీ ఆఫీస్లో అయితేనే బాగుంటుంది, ఎందుకంటే బయటకు వస్తే నేను వైరల్ అయిపోతా అని చెప్పారు. కానీ ఈయన మధ్యలో ఆడిన కపట నాటకం ఏంటంటే, ఎప్పుడైతే ఆ అమ్మాయిల్ని ఫస్ట్ పంపిస్తారు కదా, ఫోటోలు పంపిస్తారు కదా, ఆ ఫోటోలు చూసుకున్న తర్వాత వీళ్ళు బాగున్నారు అని అనుకున్న తర్వాత మనోడు కెమెరా పెట్టాడు ఆ ఎంట్రన్స్లో. So 1 by 1 1 by 1 రావటం, ఆ క్యామ్లో రికార్డ్ అవ్వటం, ఇవన్నీ కూడా చాలా చాకచక్యంగా జరిగిపోయాయి. మీరు ఒకసారి ఆ విజువల్ చూసుకుంటే, నేను చూపించలేను. సో ఒకవేళ ఆ విజువల్ మీరు చూస్తే కనుక అతను కుర్చీలో కూర్చొని చాలా సాఫీగా ఉంటాడు, వాళ్ళు వచ్చి హగ్ చేసుకుంటూ ఉంటారు, కిస్లిచ్చుకుంటూ ఉంటారు. ఇంటికాడ గేదెకి దూడ పుడితే గేదె ఎలా నాకి దూడని అలా నాకుతూ ఉంటాడు అమ్మాయిలు, అంత గలీజ్గా నాకుతూ ఉంటాడు అనమాట. ఎందుకు నాకాడు? కామం ఉంది ఫైన్, కానీ మరి ఎందుకు రికార్డ్ చేశాడు, అతనే ఎందుకు పెట్టి రికార్డ్ చేశాడు? తర్వాత ఈయన బుర్రలో ఆ పురుగు ఎప్పుడైనా తిరిగితే అలాంటి కోరికలు వస్తే వీళ్ళని బ్లాక్మెయిల్ చేయొచ్చు అనే ఒక్కొక్క రీజన్తో. డీజీపీ స్థాయిలో ఉన్నావు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ నువ్వు, సెంట్రల్ అపాయింటెడ్, నెక్స్ట్ లెవెల్ ప్రభుత్వ ప్రభుత్వ పనులు, ఇంకా కొన్ని కీలక కార్యకలాపాలు, పెద్ద పెద్ద సమస్యలు, అలాంటి వాటిని నువ్వు నిర్వర్తించాల్సిన చోట ఇలాంటి గలీజ్ పనులు చేసి నిజంగా ఇవాళ ఇండియా మొత్తం డీజీపీ రామచంద్ర వైపు చూస్తుంది. ఈ డీజీపీ రామచంద్ర ఎవరో తెలుసా? నటి రన్యారావు ఉందా? యాక్ట్రెస్ రన్యారావు దాదాపుగా 2024 డిసెంబర్లో దుబాయ్ నుంచి ఇండియాకి 14 కేజీల గోల్డ్ స్మగ్లింగ్ చేసింది ఆవిడ. ఈ ఫ్యామిలీ మొత్తం ఇంతే ఉంటుంది, ఇంకా మనం వీళ్ళ గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకు పెట్టాడు మరి కెమెరా అని మాట్లాడుకుంటే కేవలం వాళ్ళని మళ్ళీ బ్లాక్మెయిల్ చేద్దాం అన్నట. మళ్ళీ బయటకు వచ్చి ఏం మాట్లాడతాడు తెలుసా ఆయన? అది అసలు ఏ డీప్ ఫేక్ వీడియో, నేను అసలు చేయలేదు దాన్ని, నాకేం సంబంధం, నేను ఎందుకు పెట్టుకుంటా అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. సో ఇంకోటి ఏంటంటే పోలీసుల విచారణలో దొరికిన ఇంకొక అంశం ఏంటంటే ఆయనే సీసీ కెమెరా కూడా ఆఫ్ చేసిందంట. కనీసం ఆ ముగ్గురు ఆడవాళ్ళు ఎప్పుడు వచ్చారు? ఈ వీడియో దాదాపుగా 4 days back నుంచి వైరల్ అవుతుంది కదా. సో మార్నింగ్ కరెక్ట్గా 10 to 11 మధ్యలో ఇంకెవరు ఆఫీషియల్స్ రాని టైంలో ఈయన ఎప్పుడూ 11కి 12కి వచ్చే ఆఫీసరు కాస్త ముందుగానే వచ్చి వాళ్ళని రమ్మని చెప్పి ఆ టైంలో ఈయన సీసీ క్యామ్ ఆఫ్ చేసి, మరి డీజీపీ ఆఫీస్లో సీసీ క్యామ్లు ఆఫ్ చేయాలంటే అసలు ఎంత గట్స్ ఉండాలి చెప్పండి? ఏదైనా కింది స్థాయి వ్యక్తి నుంచి అవుతుందా? ఎట్టి పరిస్థితులు అవ్వదు అసలు. ఎవ్వరూ మ్యానిపులేట్ చేయలేరు, ఎవ్వరు అక్కడ హైడ్ అండ్ సీక్ ఆడలేరు. అలాంటి చోట మొత్తం తెలిసిన వ్యక్తి కాబట్టి అక్కడ డీజీపీ ఆఫీస్ సేఫ్ అనుకున్నాడు. సో ఇవాళ కట్ చేస్తే ఇండియా వైడ్గా తెగ వైరల్ అవుతున్నాడు. సో ఇతను ఒక్కడే కాదు, బేసిక్గా చెప్పాలంటే చాలామంది ఉన్నారు. ఈ ఆడవాళ్ళలోని నిస్సహాయతని ఎలాగైనా క్యాష్ చేసుకోవాలి, ఒకసారి అనుభవించాలి అంతే. ఇవాళకి అదే ఉంటుంది ఇంకా. సో ఇప్పుడు డీజీపీ రామచంద్ర వల్ల ఇప్పుడు వైరల్ అవుతున్న వాళ్ళ పేరు గురించి మాట్లాడుకుందాం. యడ్యూరప్ప మనోడిది తెలుసు కదా, 17 ఏళ్ల మైనర్ కోసం అసలు ముసలోడు ఆరాటం అంతా ఇంత కాదు. ఎంత ఆరాటపడ్డాడంటే నాకు ఆ అమ్మాయి కావాలని పట్టుపట్టుకుని కూర్చున్నాడు. తర్వాత వాళ్ళు ఈ మహిళా సంఘాలు ఇంకా విద్యార్థి సంఘాలు వాళ్ళు వీళ్ళు కూర్చొని మాట్లాడితే, లేదు యడ్యూరప్ప అయితే ఏంటి బొడ్యూరప్ప అయితే ఏంటి, మేము కేసు పెట్టాల్సిందని చెప్తే దాని తర్వాత ఎన్ని కాన్సిక్వెన్సెస్, పరువు మొత్తం పోయిన తర్వాత ముసలోడు ఏం చేశాడు, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మతో నాన్నతో మాట్లాడి మీ కూతురు నాకు కావాలని చెప్పి కేసు మళ్ళీ వాపసు తీసుకున్నాడు. అలా డబ్బులు ఇస్తాడు, అయిపోయింది. ఇంకా ఎంత ప్రజాదరణ ఉన్న నేత యడ్యూరప్ప. ఎన్నిసార్లు ఎమ్మెల్యే గెలిచాడు, ఎన్నిసార్లు మినిస్ట్రీ చేశాడు, ఎన్నిసార్లు సీఎంగా చేశాడు, వరల్డ్ వైడ్గా తెలుసు కదా యడ్యూరప్ప అంటే. అలాంటి ముసలోడు చేసే పని నిర్వాహకం ఇది. ముసలోళ్ళకి లేనిపోని ఎక్కడ నుంచి వస్తే అర్థం కాదు కానీ. అండ్ యడ్యూరప్ప టెన్యూర్లో హాలప్ప అనే ఒక మినిస్టర్, ఇతను చేసిన నిర్వాహకం ఏంటి చెప్పిన, ఇతను ఒక మినిస్టర్, అబ్కారీ శాఖ చూసుకునేవాడు యడియూరప్ప టెన్యూర్లో. ఏం చేశారంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ని డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి ఆ పని చేస్తాడు. వితౌట్ సెక్యూరిటీ మనోడు ఒక్కడే వెళ్ళిపోయాడు. ఎవరో ఒకళ్ళు వీడియో తీశారనమాట. ఏమని, ఈయన మినిస్టర్ లాగా ఉన్నారని చెప్పి ఆ గల్లీలో ఎవరో ఒక అబ్బాయి వీడియో తీస్తే అది వైరల్ అయిన తర్వాత కేసు కట్ చేస్తే వాళ్ళ భర్త ఏమో విదేశాల్లో ఉన్నాడు. వాడు ఆ వీడియో చూసుకుని వచ్చాడు అనమాట. అప్పుడు దాకా తెలీదు హాలప్ప అని. హాలప్ప ఏం చెప్పాడు, నేను కాదు వేరే వాళ్ళని చెప్పారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ భార్యని గట్టిగా అడిగితే ఆ సీసీ కెమెరాలు అవి చెక్ చేస్తే హాలప్ప అని తెలిసింది. ఒకటి కాదు రెండు కాదు, హాలప్ప చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని. ఎక్కడ అంటే not only Karnataka. ఎందుకు కర్ణాటక గురించి మాట్లాడుతున్నానంటే కర్ణాటకలో లిటరసీ ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళు కొంచెం నెక్స్ట్ లెవెల్లో ఉంటారని చాలామంది థింక్ చేస్తూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళని పరిపాలించే నాయకుల్లో ఇంత ఒక వైరాగ్యం ఎందుకు పుట్టుకొస్తే ఇప్పటికీ అర్థం కావట్లేదు. అండ్ వాళ్ళ టెన్యూర్లోనే ఇంకొతను రమేష్, ఇతను కూడా మినిస్టర్గా వర్క్ చేశాడు యడియూరప్ప టెన్యూర్లోనే. ఒక వైన్ షాప్ కావాలని చెప్పి ఈవిడ్ని ఈ రమేష్ అనే అతన్ని అప్రోచ్ అయింది ఒక మహిళ. సార్ నాకు అంతో ఇంతో ఇన్ఫ్లుయెన్స్ ఉంది, డబ్బు పెట్టగలను, మీరు ఓకే అంటే నేను పెట్టేస్తాను, నాకు ఇబ్బంది లేదు, కానీ నాకు వైన్ షాప్ కావాలి సార్ అని పెడితే యాక్చువల్గా ఈ రమేష్ ఎవరికి రిఫర్ చేయాలి? హాలప్పకి రిఫర్ చేయాలి. అప్పటికే హాలప్ప బయటకు వచ్చాడు, ఆయనకి మినిస్ట్రీ లేదక్క. ఆ మినిస్ట్రీ కూడా సీఎం కిందే ఉంది, ఆయనే చూసుకుంటాడు. ఎందుకంటే రిజైన్ చేశాడు కదా, ఈ వీడియో వైరల్ ఎంత రిజైన్ అయిపోయాడు కదా. సో ఈ రమేష్ ఏం చేశాడంటే, హాలప్ప రిజైన్ చేశాడమ్మా, అది ఆ పోస్ట్ కూడా నాకే వస్తుంది అని చెప్పి ఆ అమ్మాయికి, ఆ ఆంటీకి లేనిపోని మాటలు చెప్పి ఆ ఆంటీని కూడా అనుభవించాడు. తీరా కట్ చేస్తే రమేష్కి అబ్కారీ శాఖ రాలేదు, ఈ మహిళ రివర్స్ అయింది. యడ్యూరప్ప దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసింది. వెంటనే దానికి సంబంధించి అమ్మాయి ప్రెస్ మీట్ కూడా పెట్టింది. ఎవరు యడ్యూరప్ప గారు ఏం మాట్లాడలేదని. అసలు కుదిరితే యడ్యూరప్ప గారే ఆయనే పని కానీ చేస్తారు, అసలు దాంట్లో డౌట్ ఏం లేదు. ఆయనకి ఇలాంటి అంటే చాలా ఇంట్రెస్ట్, ఈ పనికి మాలిన పనులు అంటే ఆయనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో అలాంటి వ్యక్తి ఈ రమేష్కి కూడా తెలుసు, ఈ మినిస్టర్ గారు కూడా తెలుసు. ఏమని, యడ్యూరప్ప దగ్గరికి వెళ్ళినా హాలప్ప దగ్గరికి వెళ్ళినా వీళ్ళే ఖతం చేస్తారో నాకు ఉంచరు అని చెప్పి అనుకున్నాడు. అనుకొని రమేషే మధ్యలో పని కానిచ్చేసిండు. సో ఇలాంటి ఘటనలు ఇంకా not only Karnataka. So మనం ముచ్చటగా ఏపీ గురించి తీసుకుందాం. గోరంట్ల మాధవ్ ఆయన ప్రైవేట్ వీడియో దాదాపుగా తెలుగు రాష్ట్రాలు మొత్తం చూసుంటారు. ఎంత వైరల్ అయింది ఆ వీడియో. ఏమంటాడు, నేను జిమ్లో వర్కౌట్ చేస్తుంటే నా వీడియో మార్ఫింగ్ చేశారని చెప్పి బుకాయించాడు. తర్వాత అంబటి రాంబాబు, ఆయన సుకన్య అనే అమ్మాయితో గంట అరగంట అని చెప్పి మాట్లాడిన మాటలు ఎంత వైరల్ అయ్యాయి. సో అంటే నిజంగా ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే ఆడవాళ్ళలో నిస్సహాయత, దాన్ని క్యాష్ చేసుకోవడం, ఎలాగైనా సరే ఒక రోజు అనుభవించాలి, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి సాయం చేసినట్టుగా నటిస్తుండాలి, ఏమన్నా కావాలంటే మేము ఉన్నామనే ఒక భరోసా ఇస్తే, అంటే ఆడవాళ్ళు చాలామంది ఈజీగా లొంగిపోతారనమాట. ఈజీగా లొంగిపోవడం మీన్స్ వీళ్ళు మన మంచి కోరుతున్నారు అనే భావన నిజంగా వాళ్ళలో కలిగింది అనుకోండి, ఈజీగా మెల్ట్ అయిపోతారు. సో అలాంటి రాక్షసుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో, డీసీపీ రామచంద్ర గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం.